కాయ కచోడి గారు కళ్ళతో కంట్రోల్ చేయడానికి మీరైనా పవర్ స్టార్ పవన్ కరాలనుకున్నారా కొంచెం ఆపి ముందు నేను చెప్పానా కష్టమని ఫ్రెండ్షిప్లో ఇవన్నీ కామన్ ఏమో సరే ఇంకో ట్రై చేస్తారా ఫ్రెండ్షిప్ మీద దానికి నమ్మకం లేనట్టుంది దాని మూడు బాగాలేదు నా మూడు బాగాలేదు నెక్స్ట్ టైం ట్రై చేస్తాను కొంచెం అక్కడి దాకా పలే చాలా కత్తిరిపురం ఉంది హౌస్ డాడ్ యూ లాస్ట్ బై సిక్స్టీన్ సెకండ్స్

ట్వంటీ టూ సెకండ్ సైకాన్ బిలీఫ్ హౌ డీడ్ యూ డూ ద్యాట్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ ఫోర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు ట్రాక్నర్ దిగే ప్రతి ఒక్కడు గెలవాలనే వస్తాడు కానీ వాడుకుంటే కొన్ని అప్పుడే గెలుపు నీదవుతుంది రేయ్ నీకు తెలుసు కదా ఈ రేస్ నా లైఫ్కి ఎంత ఇంపార్టెంటో కాస్త కోఆపరేట్ చేయి ఈ రేస్ నేను గెలిచానుకో నీకు ఆస్ట్రేలియన్ బీట్తో అని మంచి చేస్తా పక్కా పాప్ప నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఎవరో ఏ గురానికి ఇంత మంది చాఫెట్ ఉండచ్చు సార్

ప్రాక్టీస్ చేద్దాం ఇప్పటికే తప్పలేదు ఒక్క నిమిషం చాలా థ్యాంక్స్ అన్నయ్య అన్నయ్య మహేందర్ రెడ్డి గారు అమ్మాయి నేను కలవాలని ఫోన్ చేస్తే నేనే తీసుకొచ్చాను ఆ రోజు తనని తీసుకొచ్చిన తర్వాత మీరు చెప్పిన మాటలే నానని మార్చారు టూ ఇయర్స్ గా ఒప్పుకోని నాన్న నా పైలట్ ట్రైనింగ్ కి ఇప్పుడు ఒప్పుకున్నారు ఐఎమ్ సో హ్యాపీ పేరేంటమ్మా లక్ష్మి అమ్మ పేరు

ఏదో చెప్పకపోతే వ్యూహం ప్రతిహంలో మన కుట్టపిండి దాంట్లో స్పెషలిస్ట్ ముందు గుర్రానికి గంతాలు కట్టాలి మన చూపే దాని చూపవ్వాలి అడ్డ దట్టంగా నడపాలి మన ఎటిల్ మనకు తెలియకూడదు గుర్రానికి అసలు తెలియకూడదు శాతకట్టెలు మా బాలయ్య లేదని చెప్పారు బాలయ్ చెప్పింది నేనే ఆ కాపీయస్ ఏ వైజాగ్ బీచ్ మీద అవును సార్ మాట మాటికి మీరు వైజాగ్ బీచ్ మీద ఒట్టు అసలు మీకు వైజాగ్ బీచ్ కి లింక్ ఏంటి సార్ అదేంటిదా వైజాగ్ బీచ్ పేరు చెప్పగానే ఒళ్ళు పులికరించి పోద్ది అవును నువ్వు వైజాగ్ బీచ్ ఎప్పుడు గుర్రం నడిపావా ఆ అప్పుడెప్పుడో నడిపాను సార్ అప్పట్లో రెండు రూపాయలు ఉండేది పేరు కరెక్టే సార్ అప్పట్లో ఒకటో రెండో గుర్రాలు ఉండేది ఏకంగా నలభై గుర్రాలు ఉన్నాయి సార్ ఎవడో నాకు తెలియకుండా పెట్టింది బీచ్ నుంచి హుడా పారి కొడుకో పాడి పడుకోద్ది నేను ఏం పాడరు ఆహా రాలిపోయి పువ్వనీ కుర్రగాలెందుకే ఇదిగా పాడింది ఆటైపోయే ఆర్ట్స్ బాబు లే పేరు కూడా తెలిసిపోయిందా బాబు ఆర్కే బేస్ తో నీ గురించి అన్నీ తెలుసుకున్నాం బాబు అయ్యా హై బాయ్ బాబు జరిగింది ఈ రకంగా బుక్ చేశారు బాబు ఇప్పటి నుంచి మీరు ఏం చెప్తే చేస్తాను బాబు తీ తీసుకోండి అన్నా ఒక కోచ్ కూడా ఏదో వ ముందు అప్పుచ్చు కూడా కట్ చేయాలి పదవికి మరి ఇప్పుడు నీ ట్రైనింగ్ పొజిషన్ ఏంటి అలా అంటారు ఏంటండి కోచ్ అంటే ఈ లంగోడి గారు ఒక్కడేనా ఈడి కాకపోతే ఇంకొకడు లేదు పద్మ వీడే నా కోచ్ ఈ హార్స్ బాబు అలియాస్ పీటర్ హేన్సే నా కోచ్ వీడితోనా ఏమొచ్చు వీడికి నీ ఊపిడాప్తే చెప్తాను వాళ్ళ దృష్టిలో వీడే నాకు ట్రైనింగ్ ఇస్తున్నాడు ఇస్తాడు బట్ నా ట్రైనింగ్ ఇక్కడ కాదు కమన్ కమాన్ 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 బాయ్స్ లే స్టాప్ టైమింగ్ లెస్టార్ ట్రైనింగ్ ఎస్ సార్ వెళ్ళి గొడవనిక్కు

దీని మీద ఏముంది గుర్రబొమ్మ సార్ ఎందుకు చేశారు హార్స్ పవర్ ముందు హిట్ల మీద ప్రయత్నించాకే ఆ తర్వాత వీళ్ళ మీద ప్రయత్నిస్తాను అర్థం కదా వెళ్ళి ఏసి ఆ తర్వాత చూడు ఎలా పరిగెడుతుందో వస్తాడు వస్తాడు కంట్రోల్ బేబీ ఎవర్రా నువ్వు నన్ను ఇరిటేట్ చేస్తున్నావు సూపర్ ఫ్యాంటాస్టిక్ కోచ్ ఇన్ ఇండియా అది తరో బ్రెడ్ క్వార్టర్ హార్స్ అరేబియా అంటే మజిల్ స్ట్రక్చర్ టైప్ వన్ టైప్ టూ నాకు షుగర్ లెవెల్ టూ అని చెప్పారండి కొన్ని సైరన్ డామ్ డీటెయిల్స్ తెలుసా ఏ బ్రీడ్ బ్రీడ్ నాకు బ్రెడ్ తెలుసు సైరన్ తెలుసు నాగార్జున సాగర్ డామ్ తెలుసు హార్స్ బ్రీడ్ ఏంటో తెలియదు సైర్ అంటే ఫాదర్ అని తెలియదు డ్యామ్ అంటే మదర్ అని తెలియదు నువ్వేందుకు కండి మంచి కోచ్ దొరకలేదా నీకు మీ ఫ్యామిలీని ఎదిరించి ఇంకెవరొస్తారు సార్ ఇలాంటి వాళ్ళు తప్ప మార్చుకో మంచి కోచ్ దగ్గర ట్రైనింగ్ తీసుకో సార్ ఆ ట్రైనింగ్ ఏదో మీరే ఇవ్వచ్చు కదా నేను నీకు ట్రైనింగ్ ఇవ్వటం ఎట్లా ఏం సార్ మీరు ట్రైనింగ్ ఇస్తే మీకు కొడుకోడి పోతే రండి భయమా వెళ్ళిపోలేదు మా బ్లడ్ కదా మీ బ్లడ్డే గెలుస్తుంది ఆ అనుకోండి మీ బ్లడ్డే గెలుస్తుంది ఆ ట్రైనింగ్ ఏదో మీరు ఇవ్వచ్చు కదా సరే ఇస్తాను సార్ ఎందుకంటే గుర్రం కూడా ఎక్కలేని ఒక నాము మీద నా కొడుకు ఇలావడం నాకు ఇష్టం లేదు బట్ వన్ కండిషన్ ఏంటి సార్ అది ఆ గుర్రం నువ్వు లగ్గు తీసుకోవాలి get lost నుంచి థ్యాంక్స్ రా అదిగా కరెక్ట్ టైం కి కరెక్ట్ ప్లేస్ కి కరెక్ట్ కోచింగ్ పంపించావు మీరు కానీ నా కోచింగ్ ఇవ్వకపోయింటే ఇలాంటి వాళ్ళు ఎదుర్కోవడం చాలా కష్టమయ్యేది సార్ తాత ఒరిజినల్ రెడీ నీ డూప్లికేట్ రెడీయా నువ్వు టప్పు కోసం పందెం గెలవాలనుకున్నావు నేను బంధం కోసం గెలవాలనుకున్నా ఇంకొక ఇరవై నాలుగు గంటలు తేలిపోద్ది డబ్బా బంధమా ఏం తాత కాళ్ళు పట్టుకోవడం బాగా ప్రాక్టీస్ చేయి స్వీట్ వార్నింగ్ గుర్రం కూడా ఎక్కకుండా చెయ్యమంటే రేసికి రెడీ చేస్తావాడు సార్ నాకే రాదు నేను నేర్పిస్తాను అడిగి బతుకుంటే వైజాగ్ బీచ్ ఒట్టిపడి గుర్రాలు తోలుకోవచ్చు మీరు వద్దు మీ డబ్బు వద్దు మీరే పెట్టుకోండి తా ఎవడు వాడికి ట్రైనింగ్ ఇచ్చాడు నేనే ఇచ్చాను నేనే ఇచ్చాను నా కొడుకు ఏ విధానం మీద గెలిచి ఒక అమ్మాయి మీదలో తాళి కట్టడం ఈ మహేందర్ రెడ్డికి అవమానం అది కాదు మీరు నేర్పించడం ఎందుకంటే దేనికైనా సమ ఉండాలి అప్పుడే గేమ్ లో మజా ఉంటుంది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో గెలుపు అనేది మన బ్లడ్లోనే ఉంది ఆల్ ది బెస్ట్ సార్ సార్ గెలుపు మన బ్లడ్లో ఉందన్నారంటే ఆ బాబు గెలుస్తారని చెప్పినట్ట మీరు గెలుస్తారని ఒంట్లో ఏ బ్లడ్ ఉన్నా సరే నేను గెలవడానికి వంద మార్గాలున్నాయి ముందుకెళ్లే వాడిని తొక్కేయడం నేర్చుకున్న తర్వాతే గుర్రం తోడడం ఎంత గింజుకున్నా ఫైనల్ గా గెలిచేది అమ్మాయిని తగ్గించుకునేది ఒరిజినల్ బాబేరా